నాయకులందరికీ కూడా నమస్కారాలు. సక్షం ఇది మీరు కొత్తగా, ఇది కొంతమందికి తెలుసు మన వాళ్ళలో. ఇది దేశవ్యాప్తంగా ఉంది సక్షం అనేది. అందులో ఆంధ్రప్రదేశ్లో భాగంగా మన ప్రకాశం జిల్లాలో ఈ సక్షం జిల్లా శాఖకి నేను కార్యదర్శిగా ఉంటూ ఈ కార్యక్రమాల్ని దివ్యాంగుల, అన్ని రకాల దివ్యాంగుల కోసం పనిచేస్తుంది. ముఖ్యంగా సక్షం అంటే మూడు అక్షరాలు వచ్చేసి సమదృష్టి, క్షమతా వికాసం, అనుసంధాన మండలి. ఇది వచ్చేసి దివ్యాంగుల వికాసం కోసం, సంక్షేమం, సాధికారత కోసము 2008లో నాగపూర్లో సక్షం ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది దివ్యాంగులందరికీ కూడా దేశం సమాజంతో భాగస్వాములు చేసేందుకే దివ్యాంగులకు ఆత్మగౌరవం, జీవించేందుకే సక్షం కృషి చేస్తుంది. ఇది ఇక్కడ మనకు ఒక 10 ఇయర్స్ నుంచి మన ప్రకాశం జిల్లాలో చేస్తున్నాం. గతంలో కూడా అర్చన మేడం గారితో కలిసి ఈ యొక్క సక్షం తరఫున కూడా ఈ ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాల దాంట్లో కూడా ప్రైవేట్ కంపెనీలలో కూడా అవగాహన కల్పించడం. అలాగనే ముఖ్యంగా ఈ సక్షం మన ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి సంఘమేళంలో కూడా I contract ఆపరేషన్లు అక్కడే చేసి శుక్లాలు చేయడం, కంటద్దాలు ఇవ్వడం ఇలాంటివి కూడా మన దేశవ్యాప్తంగా చేస్తున్నాం. అట్లాగనే మనకి ఇక్కడ మల్లికార్జున గారు దృష్టి ప్రపోస్ట్గా ఉన్నారు. అలాగనే మా సక్షం తరఫున ఒక నలుగురు ఇప్పుడు వచ్చాము. ఈరోజు ముఖ్యంగా ఈ లూయి జన్మదినం సందర్భంగా మా క్యాలెండర్ ఒకటి మన కలెక్టర్ గారి చేత, జాయింట్ కలెక్టర్ చేత ఓపెన్ చేయించడానికి మేడం గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you sir.